అసలు రాజకీయం అంటే ఏంటి? అసలు రాజకీయానికి ఉన్న అర్థాలే మారిపోతున్నాయి. ఇప్పుడు పొలిటీషియన్స్ ఏం చేస్తున్నారంటే నెక్స్ట్ ఎలక్షన్స్ గెలిచేసి ఇప్పుడున్న అధికార పార్టీని వాళ్ళని పగ తీర్చేసుకుందామని అనుకుంటున్నారు. అంటే వ్యక్తిగత ద్వేషాల మీదే ఇప్పుడు రాజకీయం అనేది నడుస్తుంది. అంటే దానికి కారణం ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ జగన్ గారు ఉన్నారండి. జగన్ గారు ఓడిపోయారు, 11 సీట్లు వచ్చినాయి. కానీ దానికి రీజన్ ఏంటి, నేను ఎందుకు ఓడిపోయాను, నన్ను ఎందుకు ఓడించారు అంటే ఒకటి నన్ను మోసం చేశారు జనం అంటున్నారు తప్ప, ఓకే ఏదో తప్పు చేశాను నేను, సంథింగ్ రాంగ్ చేశాను, ప్రజలకి నేను ఇచ్చాను, డబ్బులు ఇచ్చాను, మాట వాస్తవం, కానీ వాళ్ళకి ఎప్పుడూ తోడుగా నిలవలేదు, ఎప్పుడూ ప్రెస్ మీట్ పెట్టలేదు, ఎప్పుడూ బయటికి రాలేదు, ఎప్పుడూ అక్కడే ఇంట్లోనే కూర్చున్నాడు తాడేపల్లిలో, అక్కడే ప్రెస్ మీట్ని నడుస్తూ అక్కడి నుంచే అన్నీ చేసేసారు, ప్రజలకి రాలేదు. ఓకే, ఎవరైనా అప్పుడు ప్రజెంట్ అక్కడ విజయవాడలో రైతులు చేసిన ధర్నా కూడా వాళ్ళకి కనిపించకుండా తెరలు వేసుకుని వెళ్ళడం జరిగింది. అంటే ఇక్కడ నేను ఏ పార్టీకి సపోర్ట్ కావట్లేదు, వ్యతిరేకంగా చెప్పట్లేదు. అక్కడ వాళ్ళు చేసిన పనులు కొన్ని వ్యతిరేకంగా ఉన్నాయి, దాని గురించి డిస్కస్ చేస్తున్నా అంతే. ఇక్కడ ఇప్పుడు ఆయన ఏమంటున్నారంటే ఒక సినిమా డైలాగ్ కూడా వాడారు పుష్పలోది, ఓకే రపా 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 నరికేస్తారట. ఇది నేను ఆల్రెడీ ఒక వీడియో కూడా చేశాను. అంటే ఇంకా అప్పటికి ఈ డైలాగ్ చెప్పలే, అప్పుడు వేరే డైలాగులు. అదే ఎవరైనా రిటైర్ అయిపోయినా సరే, ఎక్కడ దూర విదేశాలకు వెళ్ళిపోయినా సరే నేను గెలిచిన తర్వాత లాక్కొచ్చేసి ఈడ్చి కొట్టేస్తాను అన్నాడు. ఇప్పుడేమో పుష్ప డైలాగ్ వాడారు. ఇక్కడ ఒక విషయం అర్థం కాదు, మీరు ఎందుకు ఓడిపోయారో విషయం మర్చిపోయారు. ఓకే, ఇంకా ఏమనంటే వాళ్ళ ముగ్గురు కలిశారు కాబట్టి నన్ను ఓడించేశారు అనొచ్చు. అవును, నువ్వు నిజంగా పర్ఫెక్ట్గా చేసుంటే ఎంతమంది కలిసి వచ్చినా మమ్మల్ని ఓడించలేరండి, అంటే మిమ్మల్ని ఓడించలేరు. అంటే ఎప్పుడైతే మనం పర్ఫెక్ట్గా చేస్తామో అప్పుడు ఎంతమంది మనం ముందు వచ్చినా ప్రజలు మనల్నే గెలిపిస్తారు. అంటే గెలిపించలేదు అంటే రీజన్ ఏదో ఉంది సంథింగ్. ఓకే, అది తెలుసుకుని దాన్ని మార్చుకుని నేను ప్రజలకి మంచి చేస్తాను. నేను ఆల్రెడీ ఇప్పుడు జగన్ గారు అమ్మ ఒడి తీసుకొచ్చి ఫస్ట్ ఇనిషియేట్ ఆయనే తీసుకున్నారు. ఎందుకంటే అమ్మ ఒడి అనేది ఇంతకుముందు ఎవరు పెట్టలేదు, సో ఆయన పెట్టాడు. సో నిజమే, అది ఒక హైలైట్ అయింది. ఇప్పుడు దాన్ని తీసుకుని తల్లికి వందనంగా మార్చి ఇప్పుడు తెలుగుదేశం ఇస్తున్నారు. ఓకే, అంటే ఇది మనం జగన్ గారి నుండి ఇన్స్పిరేషన్ తీసుకున్నదే అని ఓకే, అది కరెక్టే. కానీ అసలు ప్రజలకి డబ్బులు ఇవ్వడం కూడా కరెక్ట్ కాదు నా ఉద్దేశంలో. ఎందుకంటే వాళ్ళని సోమరులు చేయడం తప్ప, ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు ఇస్తున్నారు తల్లికి వందనం ఇవ్వకపోతే మరి ఈయన గెలవరు కదా, అందుకని వీళ్ళు ఇవ్వాల్సి వస్తుంది, తప్పదు. మరి జనరల్గా మాట్లాడుకుంటే వీళ్ళిద్దరూ చేసింది తప్పే. ఎందుకంటే ప్రజలకి ఇలాంటి చూపించడం కన్నా ప్రజలు ఈ డెవలప్మెంట్ చేస్తే, ఇప్పుడు దేశంలో ఇది రాష్ట్రాన్ని డెవలప్ చేస్తే ఆటోమేటిక్గా మనకు మంచి మంచి జాబులు వస్తాయి, మంచి మంచి అవకాశాలు వస్తాయి. సో డెవలప్మెంట్ అనేది ఉండాలి. మెయిన్ డెవలప్మెంట్ అంటే ఫస్ట్ రోడ్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. ఓకే, జగన్ గారి హయాంలో రోడ్లు అనేవి సరిగ్గా లేవు. సో ఇప్పుడు కొంచెం కొంచెం చేస్తున్నారు, కానీ ఇంకా చేయాల్సింది చాలా ఉంది. ఎందుకంటే వీళ్ళు కూడా చేశారు కొన్ని, కానీ ఇంకా చాలా చోట్ల రోడ్లు అస్తవ్యస్తంగానే ఉన్నాయి. సో వీళ్ళు కూడా చెయ్యాలి. ఓకే, అది డెవలప్మెంట్ మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు రేపు నువ్వు గెలిచాక అసలు ఒక పొలిటీషియన్గా మనం చేసే వ్యక్తి ఏంటి, మనం ఇప్పుడు ఒక నియోజకవర్గం కానీ, ఒక సీఎంగా కానీ, ఒక ప్రధానిగా కానీ మనం చేయాల్సిన పని ఏంటి? ప్రజలకు మేలు చేయాలి. మనల్ని వాళ్ళు గెలిపిస్తున్నారంటే ఓకే, మీరు పర్సనల్గా మీరు సంపాదించుకోవచ్చు, అది కామను. ఇప్పుడు ఓకే, ప్రతి రాజకీయ నాయకుడు సంపాదిస్తాడు, కామను. ఓకే, కానీ ప్రజలకి ఎంతో కొంత సాయం, కొంత పనులు చేయాలి, సాయం చేయాలి. ఓకే, వాళ్ళకి మంచి చెయ్యాలి. అది మానేసి డబ్బులు ఇచ్చేస్తే మంచి అవ్వదండి. దేశాన్ని, అదే రాష్ట్రాన్ని, వాళ్ళున్న నియోజకవర్గాన్ని డెవలప్మెంట్ చేయాలి. డెవలప్మెంట్ చేసి ఎడ్యుకేషన్ని, మంచి ఎడ్యుకేషన్ అందించడానికి ట్రై చేయాలి, మంచి మంచి హాస్పిటల్స్ ఇవ్వాలి. సో ఇలా చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా మనకి డబ్బుల కోసం ఎదురు చూడాల్సిన ఎవరికాడు సంపాదించేసుకుంటాడు. అంతేగాని మీరు ఇచ్చే డబ్బుల కోసం ఎవరు ఎదురు చూడరండి. మీరే అది అలవాటు చేశారు. యాక్చువల్లీ ఈ ఐడియా ఎవరికీ లేదు. అమ్మ ఒడి వస్తుందా, తల్లికి వందనం వస్తుందా, ఈ ఐడియాస్ ఎవరికి లేవు. మీరు వచ్చి మీరు గెలవడం కోసం ఇలాంటివి పెట్టారు. ఓకే, సో ప్రజెంట్ అది కంటిన్యూ అవుతుంది. ఓకే, దాన్ని పక్కన పెడదాం. ఇంకా ప్రస్తుతానికి ఏంటంటే ఈ జగన్ గారి మాటలు ఏంటంటే, నేను రప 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 నరికేస్తాను, అవన్నీ ఎందుకు చెప్పుకోవడం అంటే, ఇప్పుడు మీరు నరికేస్తూ ఉంటే ఈ చట్టం న్యాయం చూస్తూ కూర్చుంటుందా అండి? అంటే ప్రజలు కూడా చూస్తూ కూర్చుంటారా అండి? మీకు వ్యతిరేకం అవరా? అంటే మీరు ఏ విధంగా ఓకే మీకు జగన్ గారు గొప్పవాడు అయ్యి ఉండొచ్చు, ఎందుకంటే కొన్ని కొన్ని మంచి పనులు చేసి ఉండొచ్చు. కానీ ఇక్కడ ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువైంది. నేను నెక్స్ట్ ఎలక్షన్లో గెలిచేస్తా, గెలవగానే ఇమ్మీడియట్లీ రఫరఫలాడించేస్తా. ఎలా ఆడించేస్తారు సార్? ఇది సమాజమా ఏంటి అసలు? మీరు ఇదేదైనా సినిమా అనుకుంటున్నారా? సినిమాలో ఒక హీరో ఒకవేళ ఓడిపోయినా తర్వాత గెలుస్తాడు. గెలిచాక ఇంకేముంది, అందరినీ రివెంజ్ తెచ్చుకోవడం ఉంటుంది. సో మీరు ఏదో సినిమాలో హీరోలాగా ఫీల్ అయిపోతున్నారు. ఓకే, సినిమాలో హీరోలా ఫీల్ అవ్వకుండా రియాలిటీలో హీరోలా ఫీల్ అయితే బెటర్. నిజంగా రియాలిటీలో హీరోలా ఫీల్ అవ్వాలంటే ప్రజలకు మంచి చెయ్యాలి, అంతేగాని ఇలాగ ఓన్లీ ఒకటే ఇక్కడ ఒకే ఒక మాట చెప్తున్నారు, ఏంటంటే నేను గెలుస్తాను, గెలిచాక ఓన్లీ రఫరఫలాడిస్తాను తప్ప నేను ప్రజలకి ఏ మంచి చెయ్యను. దానికి అర్థం ఇదే. రాజకీయాల్లో గెలిచామంటే అది ప్రజల దయ వల్ల, ప్రజలకు ఏదో ఒకటి మంచి చెయ్యాలి తప్ప వ్యక్తిగత ద్వేషాలకు సంబంధం లేదు. అది విషయాన్ని తెలుసుకుంటే మంచిది. ఇది ప్రజాస్వామ్యం, ప్రజల చేత ప్రజల కొరకు ప్రజల యొక్క ప్రభుత్వం, ప్రజల చేత ఏర్పడిన ప్రభుత్వం. అంటే ప్రజలకే మనం ఏదైనా మంచి చేస్తే వాళ్ళు ఆటోమేటిక్గా మనల్ని ఎప్పటికీ హై లెవెల్లో పెడతారు. ప్రజలకు కూడా మారాలి. అభిమానం ఉండొచ్చు, అది ఎంతవరకు కొంతవరకే. కానీ రాజకీయంలో ఎవరైతే మంచి చేస్తారో వాళ్ళు మాత్రమే, వాళ్ళకు మాత్రమే అండదండగా ఉండాలి తప్ప ఏదో నాకు అతనంటే ఇష్టం, నాకు అతనంటే ఇతనంటే ఇష్టం అనే ఉద్దేశంతో వాళ్ళు ఏం చేసినా సరే అది కరెక్టే అనుకోవడం కరెక్ట్ కానే కాదు ఎప్పుడు. ఇది మన భవిష్యత్, మన పిల్లల భవిష్యత్. అది బాగుండాలి అంటే ఏదో ఒక పార్టీకి కానీ ఏదో ఒక మనిషి కానీ మనం నిరంతరం ఒక అభిమానిగా ఉండిపోయి వాళ్ళు ఏం చేసినా సరే యాక్సెప్ట్ చేసి వాళ్ళకి వెనకాల తిరగడం కాదు. ఎవరైతే మంచి చేస్తారో వాళ్ళ వెనకాల తిరగండి, తప్పు లేదు. అది ప్రజలకి మంచిది అయి ఉండాలి. దేశానికి మన అభివృద్ధి అనేది అద్భుతంగా ఉండేలా చేస్తే వాళ్ళ వెనకాల తిరిగినా తప్పు లేదు. కానీ ఏదో ఒక పర్సనల్ అభిమానంతో మాత్రం ఇప్పటికీ తిరగకూడదు.